మార్గమైనను లేదు, ఇల్లు లేదు, నీడ లేదు. కిత్తీయుల దేశము నుండి ఆ సంగతి వారికి వెల్లడి చేయబడెను. ఒక దేశంలో, ఒక ఓడరేవులో ఏదైనా జరిగితే ఇరు వర్గాల వారికి, పక్కనున్న వారికి, అందరికీ కూడా అర్థమవుతుంది, తెలియచేస్తారు. ఆ దినాల్లో ఇటువంటి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్సు, లేకపోతే టీవీ, రేడియో ఏమీ లేవు. కానీ ఎలా తెలిసింది ఒక దేశపు సంగతి మరి ఒక దేశానికి? మౌత్ టు మౌత్, అనగా అక్కడ జరిగిన సంగతి మరొకరి ద్వారా ఈ విధంగా తెలియవచ్చింది. వారికి తెలియచేయుడి అని అంటున్నాడు, వెల్లడి చేయుడి. ఏమని? కిత్తీయులు లేక తర్షీసు వారు, వారి దేశమంతా కూడా పాడైపోయిందని పక్క వారికి తెలియచేయండి అని దేవుని యొక్క వాక్కు. Tyre is identified as a daughter of Tarshish. These prophecies are reversed in Isaiah. For the coastland shall hope for me, the ships of Tarshish first, to bring your children from afar. ఇక్కడ దూరము నుండి తన పిల్లలను తీసుకొని రమ్మని ప్రభు పిలుపు ఇచ్చుట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఉగ్రత కురిపించిన ప్రభే, వేదన అంగలార్పు కలగచేసిన ప్రభే, తన బిడ్డలు ఆయన వైపుకు మరలి వచ్చుటకు అవకాశము తిరిగి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. అందువలన నీ దేవుడైన యెహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున, తిరిగి ఆయన శృంగారిస్తున్నాడు, అనగా అలంకరిస్తూ ఉన్నాడు. శోభస్కరముగా ప్రభు తిరిగి తన బిడ్డలను చేయబోతూ ఉన్నాడు. మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గూళ్లను ఎగసి వచ్చు వీరెవరు? ఎప్పుడండి ఇది జరగబోతుంది? అంతకు పూర్వము కూడా ఈ యొక్క యెషయా గ్రంథము 60వ అధ్యాయంలోనే ఎంతో అద్భుతమైన వాగ్దానము కూడా ఉంది. ఏమని?